గవర్నమెంట్ వచ్చినాక ఎట్లా ఉంది?
ఏం లేదు, నెత్తి కొరిగినట్లుంది.
అంటే పింఛన్లు పెంచుతా అంటే పెంచండి.
పింఛన్లు లేవు, తుంక్షన్లు లేవు. మేము ఆటో నడుపుకొని బతాం. ఆయనతో ఆటో ఇంటికాడ పెట్టి ఈడ కూర్చున్నాం. వాడు పిరి బస్సులు పెట్టి ఆటోలు లేవు, పీటోలు లేవు, మొత్తం మొట్టలో కలిపేసిండు వాడు.
మరి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అంట కదా.
ఏడ చేసిండు? ఎన్నాడు వాడు చేసేది? గ్యాస్ కాలే, ఐదు వందలు గ్యాస్ కాలే ఇప్పటికి.
మరి రైతు బంధు రుణమాఫీ కానీ?
రైతు బంధు లేదు, రుణమాఫీ. మాకు రుణమాఫీ అంటే మేము తీయలేదు. అది అయినో కాకపోను మా కాపులోని తీయలేదు ఇప్పటికి పొత్తుల వాడి. దాని సంగతి వదిలే, కానీ ఏది లేదు, మిగతా పథకాలు ఏం లేదు.
మరి ఫ్రీ బస్ పెట్టినాక ఆటోల పరిస్థితి అధ్వానం అయిపోయింది.
అయిపోయింది, ఆడక తినేటట్లు అయిపోయింది మా పని. వింటున్నా?
అంటే అధ్వానం అయిందంట పూర్తిగా.
అధ్వానం అని చెప్తా చెప్తలే. బండి ఇంటికాడ పడేసి ఈడ ఉంటే ఇద్దరు మనుషులం ఏం వెళ్తుంది చెప్పు?
ఫ్రీ బస్సు పెట్టడంలో
ఎవరు చేసేది వాళ్ళు చేస్తే ఏమైనా నడుస్తుంది. నేను రోజుకు లాక్డౌన్ కొద్ది ముందు పద్దెనిమిది వందలు, రెండు వేలు, పద్దెనిమిది వందలు, రెండు వందల రెండు వేలు సంపాదించేవాళ్ళం.
మరి
ఇప్పుడు మూడు వందలు, రెండు వందలు దేనికైతే నా ఖర్చే చాలు రెండు మూడు వందలు. డైలీ ఒక కోటర్ తాగుతా నేను.
అవి తీసేయమను.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు జర ఈ పిరి బస్సులు ఇది చేయకుంటే జర్ర నయం ఉండే మాకు.
ఇప్పుడు ఇట్లా చేతగానోళ్ళు రోజు రెండు ట్రిప్పులు ఆటో నడుపుకున్నా కానీ వాళ్ళ బతుకు వెళ్తుంది. ఫ్రీ బస్సు పెట్టినాక వాళ్ళని అనవసరంగా గొంతు కోసినట్లు అయిపోయింది.
అట్లా అయిపోయింది.
ఆ ఫ్రీ బస్సు పెట్టడంలో ఏం ఉపయోగం చెప్పు? పోతే
లేడీ లేడీ మత్తనువా?
గవర్నమెంట్ వచ్చినాక ఎట్లా ఉంది?
ఏం లేదు, నెత్తి కొరిగినట్లుంది.
అంటే పింఛన్లు పెంచుతా అంటే పెంచండి.
పింఛన్లు లేవు, తుంక్షన్లు లేవు. మేము ఆటో నడుపుకొని బతాం. ఆయనతో ఆటో ఇంటికాడ పెట్టి ఈడ కూర్చున్నాం. వాడు పిరి బస్సులు పెట్టి ఆటోలు లేవు, పీటోలు లేవు, మొత్తం మొట్టలో కలిపేసిండు వాడు.
మరి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అంట కదా.
ఏడ చేసిండు? ఎన్నాడు వాడు చేసేది? గ్యాస్ కాలే, ఐదు వందలు గ్యాస్ కాలే ఇప్పటికి.
మరి రైతు బంధు రుణమాఫీ కానీ?
రైతు బంధు లేదు, రుణమాఫీ. మాకు రుణమాఫీ అంటే మేము తీయలేదు. అది అయినో కాకపోను మా కాపులోని తీయలేదు ఇప్పటికి పొత్తుల వాడి. దాని సంగతి వదిలే, కానీ ఏది లేదు, మిగతా పథకాలు ఏం లేదు.
మరి ఫ్రీ బస్ పెట్టినాక ఆటోల పరిస్థితి అధ్వానం అయిపోయింది.
అయిపోయింది, ఆడక తినేటట్లు అయిపోయింది మా పని. వింటున్నా?
అంటే అధ్వానం అయిందంట పూర్తిగా.
అధ్వానం అని చెప్తా చెప్తలే. బండి ఇంటికాడ పడేసి ఈడ ఉంటే ఇద్దరు మనుషులం ఏం వెళ్తుంది చెప్పు?
ఫ్రీ బస్సు పెట్టడంలో
ఎవరు చేసేది వాళ్ళు చేస్తే ఏమైనా నడుస్తుంది. నేను రోజుకు లాక్డౌన్ కొద్ది ముందు పద్దెనిమిది వందలు, రెండు వేలు, పద్దెనిమిది వందలు, రెండు వందల రెండు వేలు సంపాదించేవాళ్ళం.
మరి
ఇప్పుడు మూడు వందలు, రెండు వందలు దేనికైతే నా ఖర్చే చాలు రెండు మూడు వందలు. డైలీ ఒక కోటర్ తాగుతా నేను.
అవి తీసేయమను.
ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు జర ప- ఈ పిరి బస్సులు కా- ఇది చేయకుంటే జర్ర నయం ఉండే మాకు.
ఇప్పుడు ఇట్లా చేతగానోళ్ళు రోజు రెండు ట్రిప్పులు ఆటో నడుపుకున్నా కానీ వాళ్ళ బతుకు వెళ్తుంది.
ఆ,
ఫ్రీ బస్సు పెట్టినాక వాళ్ళని అనవసరంగా గొంతు వచ్చినట్లు అయిపోయింది.
అట్లా అయిపోయింది.
ఆ ఫ్రీ బస్సు పెట్టడంలో ఏం ఉపయోగం చెప్పు? పోతే.
లేడీ లేడీ మొత్తం.